ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. బిడ్డా, ఈ రోజుతో నీ కష్టాలన్నీ కూడా పూర్తిగా ముగిసిపోతాయి. ఇక్కడ నేను చూపించిన ఈ నెంబర్లలో అంటే ఒక అంకెలో ఒక అంకెను తాకు. అసలు నీ కష్టానికి కారణం ఏమిటి, నీ బాధలకి గల కారణం ఏమిటి వివరించి నేను చెప్తాను. ఆ కష్టాన్ని తీర్చుకునే మార్గాన్ని కూడా నేనే చూపిస్తాను బిడ్డ. ఈ రెండు నెంబర్లలో, ఈ రెండు అంకెల్లో ఒక అంకెను తాకు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మన బాబాగారైతే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి బిడ్డ. ప్రతిరోజు కూడా నిద్ర లేచిన దగ్గర నుంచి బాబా అనే నామాన్ని జపిస్తూ నిద్ర లెగుస్తావు. బాబా కష్టాలు ఈ రోజుతోనైనా ముగుస్తాయా? ఇంకా ఎంతకాలం బాబా ఈ సమస్యల నుంచి బయటపడే మార్గమే నాకు లేదా బాబా? ఈ కష్టాల కొలివిలో బగబగ మండిపోతున్నాను బాబా, నేను తట్టుకోలేకపోతున్నాను బాబా. అందరిలాగానే ఈ భూమి మీదకి ఒక మనిషిలాగా వచ్చాను. ఎన్నో ఆశలు, ఎన్నో కలలు, ఎన్నో కోరికలు నాకు కూడా ఉంటాయి కదా బాబా. కానీ అన్నింటినీ కూడా చంపుకొని ఈ కష్టాలే నా జీవితం, ఈ బాధలే నా యొక్క ప్రపంచం అన్నట్లుగా జీవిస్తూ ఉన్నాను. ఎన్ని సమస్యల్లో రోజు రోజుకు పరి పెరిగిపోతూ ఉన్నాయే తప్ప తరిగే మార్గమే నాకు కనిపించడం లేదు. మనసుకి ప్రశాంతత లేదు. దేని మీద కూడా నాకు ఏకాగ్రత అనేదే కలగడం లేదు. ప్రతి నిత్యం మనసంతా కూడా బాధతో కృంగిపోతూ ఉంది బాబా. మనస్ఫూర్తిగా సంతోషం నవ్వి ఎన్ని రోజులైందో. అయ్యో, రోజులు కాదు బాబా, నెలలే అయిపోయింది. కానీ ఆనందంగా జీవించాలని చెప్పి చాలా ఆశగా ఉంది బాబా, చాలా కోరికగా ఉంది బాబా. ఈ కష్టాల నుంచి నన్ను బయటపడేసి నీ నామాన్నే కదా బాబా ప్రతిరోజు నిత్యం జపిస్తూ ఉన్నాను. బాబా బాబా సాయి సాయి అని చెప్పి నా నోటి వెంట కొన్ని వేల సార్లు రోజుకి నీ నామాన్ని జపిస్తూ చేస్తూ ఉన్నాను కదా బాబా. అయినా అంత పాపం నేనేం చేశాను? ఇంత పాపం మూటగట్టుకుంటానే కదా బాబా ఇన్ని కష్టాలు నా వెంట పడేది. మరి నాకు తెలిసి నేను ఈ జన్మలో ఏ పాపం చేయలేదు. ఏ కష్టాలని అనుభవించడానికి అన్నింటికీ కూడా పూర్వజన్మ పాపాలే కారణమైతే, పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన ఆ కర్మలకి ఇప్పుడు నేను ఎందుకు కష్టాలని అనుభవించాలి బాబా?
ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ధర్మం బాబా, మీరే నాకు చెప్పాలి. ఈ కష్టాలు తీరే మార్గాన్ని ఈ రోజైనా నాకు చూపిస్తారా బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. అయితే తప్పకుండా నీ కళ్ళ ముందు లేదా నీ కళ్ళు మూసుకొని నీ మనసులో ఒకటి రెండు ఈ రెండు అంకెల నెంబర్లని ఈ అంకెల్లో ఒక్కసారి ఒకటిని కానీ రెండుని కానీ తాకు. అసలు నీ కష్టం ఎందుకు వచ్చింది, ఏ కోరిక తీరాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు, ఏ సమస్య నిన్ను చుట్టుముట్టి పీ పీడిస్తుంది, దీనికి ఎంతటి ఎంతటికి కూడా కారణం నేనే చెప్తాను బిడ్డ. మనసులో మరి ఒక అంకెను అనుకున్నావు కదా, అయితే మొదటిగా ఒకటవ అంకెను అనుకున్న వారి గురించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరైతే ఒకటవ అంకెను తాకారో, ఈ తాకిన వ్యక్తులు నా భక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మనసంతా అలజడిగా ఉంది. ఎప్పుడూ కూడా బాధలను అనుభవిస్తూ ఆ బాధల్లో కూడా ఏదో ఒక చిగురాశ, అంటే కష్టాలు పోతాయి, సమస్యలు పోతాయి, నాకు బాబా మీద నమ్మకం ఉంది అని ఒక చిన్న చిగురాశ అన్నమాట. ఈ చిగురాశతోటి ఏదో ఎక్కడో ఒక సంతోషంతో జీవితాన్ని ముందుకు నెట్టుకు వస్తూ ఉన్నావు. కానీ సమస్యలు అనేవి వీరిని పట్టి పీడిస్తూనే ఉన్నాయి. ఈ సమస్యలు ఎందుకు వచ్చాయి అన్న విషయానికి వస్తే దానికి కారణం కేవలం నీ మనసు మాత్రమే అని చెప్పి నేను చెప్తాను. అదేంటి బాబా మనసు మాత్రమే అని ఎందుకు అంటున్నారు అంటే కనుక బిడ్డ, భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమస్యతో ఆఖరికి నువ్వు ఎప్పుడూ కూడా అంటూ ఉంటావు కదా, అంబానీ చాలా ధనవంతుడని చెప్పి ఆ అంబానీ కొడుకు కూడా తప్పలేదు అంతటి కష్టాలని అనుభవించడం. మరి నువ్వు ఎంత చెప్పు బిడ్డ, ప్రతి మనిషి కూడా తన మనసును సిద్ధపరచుకోవాలి. దేనికి సిద్ధపరచుకోవాలి అంటే కనుక కష్టాన్ని నష్టాన్ని ఒకే గటిన కట్టివేయాలి. కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకూడదు. కష్టం నష్టం ఏదైనా కానీ, సుఖం సంతోషం ఏదైనా కానీ అన్నింటినీ కూడా ఒకేలాగా స్వీకరించే మనసును సిద్ధపరచుకోవాలి. ఎవరి మనసు వారి ఆధీనంలోనే ఉంటుంది కదా తల్లి. అయితే ఎంతటి కష్టంలోనైనా ఎంతటి బాధలోనైనా నువ్వు బాధలు అనుభవిస్తున్నావు కాదు అని చెప్పి నేను చెప్పడం లేదు. కొన్ని రకాల రకాలైన కుటుంబ సమస్యలతోటి సతమతమైపోతున్నావు. నీ కుటుంబ సమస్యలు తీరే మార్గమే లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు. అయితే ఇక్కడ కూడా నీ మనసు తప్పిందం ఉంటుంది అని చెప్పి నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. ఎంతోమంది ఎంతోమంది తన భర్తల వల్ల బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడాను ఆ భర్తల దారి భర్తలు బ్రతుకుతూ ఉంటే భార్యల దారి భార్యలు బ్రతుకుతూ ఉన్నారు. ఇక్కడ ఏ తప్పు సమాచారం నేను అందించడం లేదు, న్యాయంగానే మాట్లాడుతున్నాను. అంటే వారు ఎన్ని చెప్పినా విననప్పుడు, ఎన్ని చెప్పినా నా మాట లెక్క చేయనప్పుడు నీకు అసలు విలువే ఉంటుంది. నీ మనసులో ఎక్కడో పై అంతస్తులో నీ భర్తకు విలువను నువ్వు ఎందుకు ఇవ్వాలి? విలువనే ప్రేమను చూపించవద్దు అని చెప్పి నేను చెప్పడం లేదు. ఇక్కడ నీ సమస్యలకు కారణం నీ భర్త. నీ భర్త నువ్వు చెప్పినట్లుగా నడుచుకుంటే అసలు నీకు సమస్యలే ఉండవు అని చెప్పి నువ్వు అంటావు, అవును కదా? కానీ దానికి వ్యతిరేకంగా నీ జీవితంలో కొన్ని జరుగుతూ ఉంది. మరి ఇక పరిష్కారం ఎలా అంటే కనుక నీ మనసుకు నువ్వే సర్దు చెప్పుకోవాలి. ఇది నా జీవితం, ప్రతి నిమిషం కూడా నా జీవితాన్ని నేను సంతోషంగా బ్రతకాలి, ఆనందంగా ఆశీర్వదించాలి అని చెప్పి నీ మనసును నువ్వు సిద్ధపరుచుకొని ఆనందంతో గనుక నువ్వు ప్రతి జీవితంలో ప్రతి నిమిషాన్ని గడిపే ప్రయత్నం కనుక చేసినట్లయితే ఏ కష్టం కూడా నీ మనసుకి కష్టంలాగా కనిపించదు, బాధలాగా అనిపించదు. అది ఒక్కటి తెలుసుకో, నీ జీవితంలో కష్టాలకి సుఖాలకి అన్నింటికీ కూడా ఒకేలాగా నీ మనసు అలవాటు పడుతుంది. నీ సమస్యలకి మార్గం కనిపిస్తుంది. అర్థమైంది కదా? ఇక ఎవరైతే నా భక్తులు రెండవ అంకెను తాకిన వారి గురించి చెబుతాను, జాగ్రత్తగా వినండి బిడ్డ. ఎప్పుడూ కూడా మీ జీవితంలో ఒకటే అనుకుంటారు, నేను మొదటి స్థానంలో ఉండాల్సిన అవసరం లేదు బాబా, నేను ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా గుర్తింపును పొందాల్సిన అవసరం లేదు, నా జీవితాన్ని నేను బ్రతుకుతూ ఉన్నాను, ఒకరితో నాకు ఎప్పుడూ కూడా సంబంధం లేదు, ఒకరితో నేను ఎప్పుడూ కూడా పోల్చుకోను, అయినా నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఎవరికి ఏ కష్టాన్ని కూడా తెలిసి కూడా కలిగించలేదు. ఎంతోమంది నాకు ఎంతో అపకారం చేయాలి అని చెప్పి చూశారు, ఎంతో నా మనసుని కృంగదీయాలని చెప్పి చూశారు. ఎంత మంచితనానికి పోయినా పోయినప్పటికీ కూడాను నా మంచితనాన్ని అలుసుగా తీసుకొని నన్ను పిచ్చిదానిలాగా చూశారు. కేవలం వీటన్నింటినీ కూడా సర్దుకొని జీవితంలో ముందడుగు వేస్తున్నాను. కానీ ఎదుటివారు నన్ను తెలివిగా చూస్తున్నారా లేదా తెలివి తక్కువగా చూస్తున్నారా అర్థం కావటం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడాను కొన్ని అనారోగ్య సమస్యలు నన్ను పట్టి పీడిస్తున్నాయి బాబా. నేను అన్నింటికీ సిద్ధపడుతున్నాను. ఇటు భర్తలో మార్పు రాకపోయినా సిద్ధపడ్డాను. బిడ్డల భవిష్యత్తు కోసం ఆరాటపడుతూ ఉన్నాను. నేను ఏది ఏమైనప్పటికీ కూడాను నా జీవితంలో నా అవసరాలకు తగినంత మాత్రం ధనాన్ని ఇవ్వండి. నా యొక్క కోరికలు తీర్చుకునేంత వరకు మాత్రం ధనాన్ని ఇవ్వండి బాబా. నాకు ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఎన్నో రకరకాల అనారోగ్యాల సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి.
బాబా, కాబట్టి ఈ సమస్యలన్నింటి నుంచి బయటపడేసి నేను ఆరోగ్యంగా జీవించాలంటే ఎవరైతే నా బిడ్ భక్తులు రెండవ అంకెను తాకారో నా బిడ్డలు అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు బిడ్డ. నీకున్న ప్రతి అనారోగ్య సమస్య చిన్న చిన్న సమస్యలే. ఈ చిన్న చిన్న సమస్యలను చూసి భయపడిపోతున్నావు, బెంబేలెత్తిపోతున్నావు. ప్రతి మనిషికి ధైర్యమే ఐశ్వర్యం. ధైర్యలక్ష్మి అన్న మాట వినే ఉంటావు కదా. నీ యొక్క మనోధైర్యం అనేది ఎంత దృఢంగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో, నాకేమీ జరగదు, నాకున్న ప్రతి సమస్యను నేను అధిగమించగలను అని ఎప్పుడైతే నువ్వు సిద్ధపడతావో అప్పుడు నీకున్న ప్రతి సమస్య కూడా నీ నుంచి వెళ్ళిపోతుంది అని గుర్తుంచుకో బిడ్డ. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తిను, వండిన పదార్థాన్ని తక్కువగా తిను, పండ్లు కూరగాయలు ఎక్కువగా తిను. నిత్యం కూడా ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు ఏదైనా నడవటం కానీ, చిన్న చిన్న యోగా లాంటివి కానీ చేసుకోవడం కానీ, ధ్యానం చేసుకోవడం కానీ చేస్తూ ఉండు. ఈ విధంగా చేయడం వల్ల మొదట నీకు మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత కలుగుతుందో, ఎప్పుడైతే మనసు సంతోషంగా ఉంటుందో ఆ క్షణం నుంచి నీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది బిడ్డ. మనసు దేనికైనా కారణం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ చెబుతాను. నువ్వు బాధగా ఆలోచిస్తే నీ యొక్క శరీర ప్రక్రియ మొత్తం కూడా బాధతోనే నిండిపోతుంది. దానివల్లనే ఎన్నో అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మనసుని నిత్యం సంతోషంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి, ఆహ్లాదంగా ఉంచుకోవాలి. ప్రతి నిత్యం కూడా సంతోషకరమైన వార్తలు వినడం, సంతోషకరమైన దృశ్యాలను చూడడం, సంతోషకరమైన వ్యక్తిత్వాన్ని పంచే వ్యక్తులతో మాట్లాడు మాటలు కలపడం, దీనివల్ల చాలా వరకు నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. నిత్యం ధ్యానం ముప్పై నిమిషాలు చేసుకో. నీ ఇష్ట దైవాన్ని స్మరించుకో. చక్కగా ప్రశాంతంగా ఉండు. అందరినీ కూడా నవ్వుతూ పలకరించు, నవ్వుతూ మాట్లాడు. బాధ అనేది మనసులోకి రానివ్వద్దు. ముఖ్యంగా భయాన్ని రానివ్వద్దు. ధైర్యాన్ని కూడా పలుక్కొని ధైర్యంగా ఉండు. ఏది ఏమైనప్పటికీ కూడాను మనిషి తన యొక్క ధైర్యం మీదనే బ్రతకగలుగుతాడు అన్న విషయాన్ని గుర్తించు. అర్థమైంది కదా? అప్పుడు నీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమవుతాయి బిడ్డ. నువ్వు జీవితంలో సాధించాల్సినవి, నువ్వు ఎన్నో ఎన్నో కోరుకున్నవి, నువ్వు అనుభవించవలసిన చాలా ఉన్నాయి. నీకు ఏమీ కాదు, నిండు నూరేళ్లు ఆనందంగా జీవిస్తావు. అర్థమైంది కదా అని ఈరోజు మన బాబాగారైతే మాకు ఈ సందేశాన్ని అందించారండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.